హనుమంతుని ఆలయాల్లోని anjaneya swamy సింధూరం రంగులోనే భక్తులకు దర్శనమిస్తారు. ఆంజనేయుడి ఆలయంలో భక్తుల నుదుట ధరించే కుంకుమ కూడా సింధూరమే. మరి మారుతికి ఈ రంగుకి ఉన్న సంబంధం ఏమిటి? హనుమంతునికి సింధూరాన్ని పూయడం వెనక ఆంతర్యం ఏమిటి? పురాణాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజిస్తారు. కొలిచిన వారికి, తలచిన వారికి కొండంత అండగా ఉంటాడని, అభయహస్తమిస్తాడని నమ్ముతారు. అందుకే దేవుళ్ళు ఎంతమంది ఉన్నా వారిలో హనుమంతుడు వెరీ స్పెషల్. మరి అయితే హనుమంతుడికి సింధూరం రంగుకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని పురాణాలు చెబుతున్నాయి. జెండాపై ఎగురుతున్న కపిరాజు చాలా ఫేమస్. ఓ చేతిలో గద, మరో చేతిలో పర్వతాన్ని మోస్తున్న hanuman ఆకాశంలో రివ్వును ఎగిరిపోతున్నట్లుగా ఉంటుంది ఆ చిత్రం. ఆ జెండా రంగు సింధూరం. అలాగే తన ఆలయంలో anjaneya swamy సింధూరం రంగులోనే దర్శనమిస్తాడు. hanuman కుంకుమ కూడా సింధూరమే. దేవాలయాల్లో హనుమంతుని విగ్రహాలు ఎక్కువగా ఆ సింధూరం రంగులోనే ఉండడం వెనుక పురాణాల్లో ఒక కథ ప్రచారంలో ఉంది. రామాయణం ప్రకారం ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో సీతాదేవి నుదుటి మీద సింధూరం ధరిస్తూ ఉంటుంది. అది గమనించిన anjaneya swamy, అమ్మా ఏంటి ఆ పొడి, దాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారు, దాని ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడని వ్యాసమహర్షి తెలిపాడు. హనుమా, ఇది సింధూరం. ఇది శ్రీరాముణ్ణి సంతోషపరుస్తుంది, సంపన్నమైన దీర్ఘాయువును ప్రసాదిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలిగిస్తుంది అని వాయుపుత్రుడితో సీతమ్మ తల్లి చెబుతుంది. అందుకే తాను పాపిట సింధూరం ధరిస్తానని చెబుతుంది. ఈ మాటలు విన్న హనుమంతుడు వెంటనే అక్కడి నుండి అదృశ్యమవుతాడు. ఆ తరువాత హనుమంతుడు తన శరీరం అంతా పూర్తిగా సింధూరం రాసుకుని తిరిగి వస్తాడు. శరీరంతో పాటు దుస్తులు, జుట్టును కూడా సింధూరం రంగుతో నింపుకుంటాడు ఆ హనుమంతుడు. సింధూరంతో శరీరాన్ని కప్పుకున్న హనుమంతుడు అలాగే రాముడు వద్దకు వెళ్తాడు. అది చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అందుకు గల కారణం ఏంటని ఆంజనేయ స్వామిని అడుగుతాడు. అప్పుడు వాయుపుత్రుడు శ్రీరామునితో ఇలా చెబుతాడు. సీతామాత తన నుదుటను రోజూ సింధూరాన్ని పూయడం వల్ల మీకు సంతోషం కలుగుతుందని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తుందని anjaneya swamy చెప్పినట్లు పురాణాల్లో ఋషిపుంగవులు చెప్పారు. చిటికెడు సింధూరమే మీకు సంతోషాన్నిస్తే నేను ఒళ్ళంతా సింధూరం అలంకరించుకుంటే ఇంకా మరింత ఆనందం కలుగుతుంది కదా, అందుకే రాసుకున్నాను అని చెబుతాడు. అప్పుడు హనుమంతుని మాటలకు సంతోషించిన రాముడు ఆయన భక్తులకు ఒక వరమిచ్చాడట. ఎవరైతే హనుమంతునికి పూర్తి సింధూరాన్ని పూసి పూజిస్తారో వారికి సంతోషకరమైన దీర్ఘాయువుతో పాటు కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పారట. ఈ కారణంగానే హనుమంతుడి ఆలయాలు సింధూరంతో కలకలలాడుతూ ఉంటాయని చెబుతున్నారు పండితులు. విన్నారు కదా హనుమంతునికి సింధూరానికి ఉన్న సంబంధం.
మీరు కూడా ఇకపై ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజించి మీకు న్యాయపరమైన కోరికలు ఉంటే మనస్ఫూర్తిగా కోరుకొని ఆయన నామస్మరణ చేయండి. ఖచ్చితంగా ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. జై వీరాంజనేయ, జై శ్రీరామ్. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.